హాయ్, హలో, నమస్తే, welcome to kuwaitvlogs. ఈరోజు కూరగాయలు తీసుకొద్దామని సంత మార్కెట్కి వెళ్ళానండి. అదేనండి సూపర్ బజార్. అక్కడికి వెళ్ళగానే లేత లేతగా బెండకాయలు చూసాను. బెండకాయలు అంటే చూడగానే మనం ఎక్కడైనా సరే, నువ్వు అమెరికా వెళ్ళు, ఆస్ట్రేలియా వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా సరే వెనకాల మీరవ్వకుండా తీసుకునే పద్ధతి అయితే మనకు లేదు కదా. సో కంపల్సరీ వెనకాల ఎరిసి తీసుకోవాలి. ఇంకా పోతే ఇక్కడ రేట్లు చూస్తే కూరగాయలు ఏ కూరగాయ తీసుకోండి, దొండకాయ, బెండకాయ, బీరకాయ ఏదైనా సరే పైన పెట్టారు కదా 0.99 ఫిల్స్ అని, అంటే అక్షరాల 275 రూపాయలు కిలో. కానీ నెక్స్ట్లో ఏడ లేని సరుకు అంతా ఏడ దొరుకుతుంది, ప్రతి కూరగాయ దొరుకుతుంది ఫ్రెష్గా. తోటకూర, గోంగూర, ప్రతి కూరగాయలు దొరుకుతాయి. అరటికాయలు అయితే నాకు నచ్చలేదండి. మన అరటికాయలు అయితే అబ్బా భలే ఉంటాయి. ఇక్కడ అరటికాయలు అయితే ఏమీ అంత అనిపించలే. ఇంకా లాస్ట్ ఆఖరాట్లో ఏం చేశానంటే పచ్చిమిరపకాయల దగ్గరికి వెళ్ళి మంచి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక గొప్పుడు తీసుకున్నాను. మనకు ఏరటం అయితే మనకి చాలా తలకాయ నొప్పి కాబట్టి. ఇంకా టమాటాలు అయితే పెద్ద పెద్ద వాలీబాల్లా కనిపించినాయి. అది కూడా అర కేజీ వచ్చేసి ఇంచుమించుగా 170 రూపాయలు ఉంది. ఇంకా వెళ్ళిపోయి అలా ఫ్రూట్ సెక్షన్కి చక్కగా ఒక ఐదారు దాన్ని ఏమంటారంటే నారింజకాయలు, అరటిపళ్ళు తీసుకున్నాను. ఇకపోతే కువైట్లో ఎక్కడ చూసినా సోనా మైసూర్ రైస్, బిర్యానీ రైస్. ఆ తెల్లానికి బిర్యానీకి అదే రైస్.